గతంలో ముఖ్యమంత్రిగా పద్నాలుగు పంతొమ్మిది మధ్య కోట్లాది రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి చంద్రబాబు గారు ఇచ్చారు. ఉదారంగా ప్రతి పేదవాడు ఆరోగ్యంగా ఉండాలని, ఆర్థికంగా దెబ్బతినకుండా చూడటం కోసం కోట్లాది రూపాయలు నిధులు ఇచ్చారు ముఖ్యమంత్రి సంక్షేమ నిధి ద్వారా. మరలా ఈ రోజున కొత్తగా ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కార్యక్రమం మొదలైంది. ఈరోజు నలుగురికి దాదాపు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు నిధి వచ్చింది. దాంట్లో మాధవరాడిపాలెంకి చెందిన కొండిపూడి రామకృష్ణ గారికి ఇరవై వేల తొమ్మిది వందల రూపాయలు, అదేవిధంగా ఆల్కట్ తోట కొండవారి వీధికి చెందిన శ్రీ కేత నాగమణి గారికి కొండవారి వీధి రాజమండ్రి, ఆమెకి లక్ష ఐదు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు వారికి అనారోగ్యం కింద వచ్చింది. అలాగే కోలమూరు ధవళేశ్వరం ధవళేశ్వరం నూకల సుదర్శన సుబ్రహ్మణ్య సూర్యనారాయణ గారికి ఆయన కోసం లక్ష ఐదు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు చెక్ వచ్చింది. అలాగే ఎంఆర్ మాధవరాడిపాలెం కొల్లమల్ల సుధాకర్ గారు, ఆయన సర్జరీ ఐదు అయింది, ఆయనకి రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల డెబ్బై మూడు రూపాయలు వారికి చంద్రబాబు గారు శాంక్షన్ ఇచ్చారు. ఈ రోజున వారికి అంతా కూడా వెంటనే చెక్కులు వేసుకోమని కూడా కోరుతూ, ఒక రూపాయి ఖర్చు లేకుండా, ఎలాంటి లంచాలు లేకుండా ముఖ్యమంత్రి సహాయం నుంచి ఉదారంగా సాయం చేసిన చంద్రబాబు గారికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పేదల సంరక్షణ ధ్యేయంగా, ఆరోగ్యమే మహాభాగ్యంగా, ఆరోగ్యశ్రీలో కవర్ కాని జబ్బులకు కూడా ఇలా సహాయం చేసే కార్యక్రమం అమలు చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కోరుతున్నాం, మంచి ఉచిత విద్యతోటి పాటు ఉచిత వైద్యం కూడా అందే కార్యక్రమాలు అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ ఎవరు కూడా ఆతృత పడాల్సిన అవసరం లేదు, మీ కష్టాల్లో అండగా నిలబడతాడు చంద్రన్న అని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం.
రాజమండ్రి రూరల్కి చెందిన కొంతమంది కార్యకర్తలు అనారోగ్యంతో బాధపడుతుంటే బుచ్చయ్య చౌదరి గారిని కలవడం జరిగింది. వారికి సీఎం సహాయ నిధి నుంచి తగిన సహాయం చేస్తామని చెప్పి మన రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు హామీ ఇచ్చారు. హామీ చాలా తొందరగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ధవళేశ్వరానికి చెందిన సీనియర్ కార్యకర్త మా మూర్తి గారికి లక్ష ఐదు వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. వీరికి ఇటీవల హార్ట్ ఆపరేషన్ జరిగి కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే వారిని కోరిన వెంటనే బుచ్చయ్య చౌదరి గారిని వెంటనే స్పందించి సీఎంఓకి లెటర్ పంపించి అతి వేగంగా ఈ అమౌంట్ శాంక్షన్ చేశారు. వారికి బుచ్చయ్య చౌదరి గారికి మా తెలుగుదేశం పార్టీ రూరల్ ధవళేశ్వరం కార్యకర్తల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మిగతా వాళ్ళకు కూడా చాలా మందికి ఇక్కడికి నలుగురికి వచ్చింది నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు, ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ సహాయాన్ని అందించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన రూరల్ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.